హాయ్, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను అటుకులతో ఒక మంచి స్వీట్ ఐటెం చూపిస్తున్నాను. అయితే వీటికి కావాల్సిన ఏంటంటే అటుకులు. ఈ లావుటి అటుకులు తీసుకున్నా నేను. ఈ అటుకుల్ని మంచి నీళ్ళల్లో కడిగేసేసుకొని వీటిని ఒక 1 అవర్ పాటు పాలు వేసి నానబెట్టుకోవాలి. ఇదిగోండి, పాలు వేసి ఒక 1 అవర్ ఇలా పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక గ్లాసు అటుకులు తీసుకున్నా, దాంట్లోకి 75% బెల్లం తీసుకుంటున్నాను. ఈ అటుకులతో పాటు ఇందులో బెల్లం కూడా వేసుకొని అదేవిధంగా అటుకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్నాను. అటుకులు, బెల్లం, అదేవిధంగా ఇలాచి ఇవన్నిటిని పాలు పోసేసి మిక్సీ పట్టేసేసుకున్నా. అయితే ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇగో ఇడ్లీ పిండి ఉందండి. అయితే ఈ పిండిలో వీటిని ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఇడ్లీ పిండి ఉందండి. ఈ ఇడ్లీ పిండిలో ఈ అటుకులు ఉన్నాయి కదా, ఈ అటుకులను ఇలా చిన్నగా ముద్దలాగా చేసుకొని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకొంచెం సేపు వేగాలి. ఇవి చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి, స్వీట్ కదా. ఇదిగోండి, వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగోండి, అటుకులు, బెల్లం, అదేవిధంగా ఇడ్లీ పిండితో చేసిన స్వీట్ అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంది, అదేవిధంగా తొందరగా కూడా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ telugu cooking tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.